Good morning leaders and would be leaders, అందరికీ కూడా గుడ్ న్యూస్. సో మనకు వచ్చేసి వాటర్ ప్యూరిఫైర్ పైన డబుల్ పీవీ అనేది ఇవ్వడం జరిగింది. సో మనకి twenty fifth, twenty sixth, twenty seventh, so three days మాత్రమే అవకాశం ఉంది. ఎవరైతే లెవెల్ అచీవ్మెంట్ కావచ్చు, ఎవరన్నా ప్రమోషన్ తీసుకోవాలన్నా, లేకపోతే బ్రాంజ్, సిల్వర్, గోల్డ్ మెయింటైన్ చేయాలన్నా, సో ఇది ఒక అవకాశం ఉంది. సో జస్ట్ ఒక్క వాటర్ ప్యూరిఫైర్కి వెయ్యి ముప్పై మూడు అంటే థౌజండ్ థర్టీ త్రీ అంటే మనకి టూ థౌజండ్ పీవీ వస్తుంది. ఒక బ్రాంజ్ డైరెక్టర్ మెయింటైన్ అవుతారు, సిల్వర్ డైరెక్టర్ సైడ్ వాల్యూ వస్తుంది, గోల్డ్ డైరెక్టర్ సైడ్ వాల్యూ వస్తుంది. సో కాబట్టి ఫోకస్ చేయండి ఈ త్రీ డేస్లో. ఆల్రెడీ కొంతమందికి సో ఈ మధ్యకాలంలో కూడా అడిగారు, వాటర్ ప్యూరిఫైర్ ఏమన్నా డబుల్ పీ ఏమన్నా ఇస్తారా, మాకు ఆర్డర్ ఉంది అని చెప్పేసి అన్నారు. సో వాళ్ళకి నిజంగా ఇది ఒక చాలా గ్రేట్ న్యూస్ అవుతుంది. సో అలాగే ప్రతి ఒక్కరు కూడా ఫోకస్ చేయండి. ఒక్క వాటర్ ప్యూరిఫైర్ ఒక్క వాటర్ ప్యూరిఫైర్ మూవ్ చేసుకున్నా ఎస్ మీకు సో రెండు వేల అరవై ఆరు పీవీ వస్తుంది. సో అలాగే మెయింటైన్ అవుతుంది కాబట్టి ట్రై చేయండి వాటర్ ప్యూరిఫైర్ అనేది. ఇంకో ఇంకోటి లిమిటెడ్ స్టాక్స్ ఉన్నాయి. సో లిమిట్ స్టాక్ అనేది ఎక్కువ లేదు కాబట్టి వీలైన త్వరగా రేపే ప్రతి ఒక్కరు కూడా సో మీకు అవకాశం ఉన్నంత వరకు బిల్ చేసుకోండి. స్టాక్ లేకపోతే మాత్రం తర్వాత ఎవ్వరూ ఏం చేయలేరు. సో కాబట్టి ముందుగానే ప్లాన్ చేసుకోండి. సో ఆల్రెడీ ఆర్డర్స్ ఉన్న వాళ్ళు మాత్రం రేపు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకూడదు. సో ఇది ఒక మంచి అవకాశం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సో మీ యొక్క లెవెల్స్ని సైడ్ వాల్యూమ్ కూడా, సో డబల్ పీ అనే సైడ్ వాల్యూమ్ కూడా వస్తుంది కాబట్టి సిల్వర్, గోల్డ్, స్టార్స్ అలాగే బ్రాంజ్ డైరెక్టర్స్ కూడా ఈ సైడ్ వాల్యూమ్ కింద, సైడ్ మెయింటైన్ కింద వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. All the best and wish you wealth and thank you.